జై బీసీ, జై తెలంగాణ. హలో మిత్రులకి అందరికీ నా శుభాభినందనాలు. ఈ అవకాశం కల్పించిన రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు మేకపోతుల నరేంద్ర అన్న గారికి, అలాగే నా తోటి ప్రజాప్రతినిధులకి, అమ్మలకి, అక్కలకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, తెలంగాణలో ఎంతో మేధావులతోటి పరిచయాలు ఉంచుకొని విహెచ్ హనుమంతరావు గారితో, పొన్నం ప్రభాకర్ గారితో, వద్దిరాజు రవిచంద్ర గారితో అన్ని వేళలా అనుకూలించుకొని మేకపోతుల నరేంద్ర గౌడ్ అన్న ఆయన సాయశక్తిలా పోరాడి తెలంగాణ గవర్నమెంట్లో ఇప్పుడున్న పరిస్థితుల్లో కులగణన చేపట్టడానికి ముఖ్య కారకులయ్యారు.
రాకు, ఓ ఎక్కడే ఉండు.
అంతటితో ఆగిపోకుండా నా దేశ జనాభాలో ఉన్న నూట నలభై కోట్ల జనాభాకు కూడా నేను సానుకూలంగా ఉండాలని ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో నా ఒక్క రాష్ట్రంలో కులగణన జరిగితే బాగుండదు, మిగతా రాష్ట్రాల్లో కూడా జరగాలనేది, మళ్ళీ అన్ని రాష్ట్రాలకి నేను ఆత్మీయంగా ఉండాలని చెప్పేసి అని ఇరవై తొమ్మిది రాష్ట్రాలకి ఇక్కడ మళ్ళీ జంతర్ మంతర్ దగ్గర మళ్ళీ ధర్నా కోసము అన్ని రాష్ట్ర ప్రజలకి మా రాష్ట్రంలో జరిగిన విధంగానే జరగాలని కోరుకుంటూ అందరినీ ప్రతి ఒక్కరికి సపోర్ట్ చేసుకుంటూ ప్రతి రాష్ట్రం నుంచి అన్ని రాష్ట్రాల్లో ఉన్న కులగణలు కూడా మా రాష్ట్రంలోకి ఎదగాలని చెప్పేసి అని చేసిన కులగణకి ఈ ధర్నాకి చేసినందుకు నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కూర్చో కూర్చో కూర్చో. ఆర్కే గారు.
అట్లాగే మిగతా జిల్లా అధ్యక్షులు చెప్పినట్టు ఎక్కడైతే ఏ ఏ ఏ జిల్లాలో అయితే అక్కడ ఉన్న రాజకీయంగా కానీ వ్యక్తిగతంగా కానీ మనలో మనకున్న తప్పులను తెలుసుకొని మన బీసీలే ఎదగాలి, మన బీసీ నాయకులనే చూసుకోవాలి, మనమే ఎదిగేటట్టుగుండి మనమే రాజ్యాంగాన్ని మనమే రాజ్యాధికారం వేయాలని అందరికీ సపోర్ట్ చేయాలని ఈ వేదిక నుంచి నరేంద్ర ప్రత్యేకంగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన నాకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై బీసీ, జై తెలంగాణ.